Hello everyone, this is your Soundarya Reddy. So welcome back to my YouTube channel. ఈ వ్లాగ్ స్పెషల్ ఏంటంటే జస్ట్ టైం పాస్ షాపింగ్. మా అమ్మ ఇంటి కొంచెం గ్రోసరీస్ తీసుకురండి అని పడుకున్న ఆమెని లేచి నన్ను మా అన్నని పంపించింది. సో ఆ ఆన్ the వేలోనే <laughs> కొంచెం షాపింగ్ చేసుకొని నేను మా అన్న we went for a metro. So మెట్రోలో shopping చేస్తుంటే అక్కడ యాక్చువల్లీ ఏం తీసుకోవాలని తెలియదు. ఆ నిద్రలో లేపిన తర్వాత ఏమేమి చెప్పిందని తెలీదు. జస్ట్ మనం అలా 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 రౌండ్ వేసాను. ఏ సెక్షన్ వెళ్తున్నానని కూడా <laughs> తెలీదు. కెమెరాలు పెట్టేసి సరే ఏదో ఒక వ్లాగ్ చేసేద్దాం షాపింగ్ది అని సీరియస్గా చేసా. అది చూస్తే ఇలా మా అమ్మ సడన్గా కాల్ చేసి అనింది, అసలు నేను ఏం చెప్పానని గుర్తుందా, మీరు వెళ్ళారు ఇంతసేపు అయింది రాలేదని. Because మా అమ్మకి తెలీదు మేము షాపింగ్కి వెళ్ళాము అని, క్లాత్ షాపింగ్కి. సో అక్కడి నుంచి మనం మెట్రోకి వెళ్ళాము కదా, సో మెట్రోలో షాపింగ్ చేస్తున్నప్పుడు అసలు గుర్తు లేకుండా ఏది తీసుకోవాలని అన్ని సెక్షన్ తిరిగాను. తిరిగిన తర్వాత కొన్ని కొన్ని తెలిసాయి. సో దాని తర్వాత నా పప్పీస్కి బిస్కెట్స్ తీసుకుందామని వెళ్తే అక్కడ మా అన్న అన్నాడు ఆల్రెడీ ఇంట్లో ఉంది సో వద్దు అన్నాడు. సో ఓకే ఫైన్, అయినా తీసుకుంటాను రా ఒకటి అంటే వద్దు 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 నడు అన్నాడు. సో నడిన తర్వాత అసలు తెలియట్లేదు. మా అమ్మ తర్వాత లిస్ట్ చేసి మా అమ్మ పంపించింది. తెచ్చిన తర్వాత we are thinking ఏది తీసుకోవాలి అక్కడ అని. సో మీకు తెలుసు కదా ఈ ఇన్స్టా రీల్స్లో అన్నీ చూస్తాం, ఈ కందిపప్పు ఏమైనా తీసుకోవాలంటే దాన్ని కొంచెం టేస్ట్ చేసినో లేదా లోపల ఆ గ్లాస్ పెట్టేసి క్లోజ్ చేసి వచ్చేయడము ఇలాంటివన్నీ చేస్తూ ఉండాం కదా. సో అలాంటి ట్రై చేద్దాం అనుకున్నా, వద్దులే మా అన్న తిడతాడు అని ఏం చేసా, నీట్గా మా అమ్మ చెప్పిన రైసెస్ అవన్నీ వేసుకొని దాని తర్వాత కవర్స్లో ఫిల్ చేసుకొని అక్కడ చూస్తే ఆ కవర్ సరిపోలేదు, దానికి వేరే కవర్కి వేసి ఇంకొక కవర్ని దానికి ర్యాప్ చేసి అక్కడ పెట్టేశాను.
Actually ఆ రోజు స్పెషల్ ఏంటంటే మనం వెళ్ళిందే కేక్ బేక్ చేయాలని. సో దానికి కావాల్సిన ఐటెం తీసుకురమ్మని మా అమ్మ పంపించింది. సో నేను మా అన్న ఒక సగం మెట్రో ఫుల్ వెతికాము, అక్కడ ఏమీ దొరకలేదు. ఎందుకంటే కొన్ని ఒక టూ ఇంగ్రీడియంట్స్ దొరికితే మూడు ఇంగ్రీడియంట్స్ దొరకలేదు. So three to four ingredients అన్నీ మిస్ అయ్యాయని అక్కడ వెతికి వెతికి టూ టు త్రీ టైమ్స్ వచ్చిన ప్లేస్కే వచ్చాము. సో అక్కడ ఏమీ దొరకలేదు. సో దాని తర్వాత వేరే ప్లేస్కి వెళ్ళిపోతాం, సో ఇక్కడ మెట్రోలో అన్నీ అయిపోయింది అనుకుంటాను అనేసి చెప్పి యాక్చువల్లీ వెతుకుతున్నాం. అక్కడ మొత్తం ఫుల్ రౌండే, ఏమి కొన్ని ఒక త్రీ టు ఫోర్ ప్రోడక్ట్స్ తీసుకొని ఎక్కువ మేము. దాని తర్వాత స్లిప్పర్స్కి వెళ్ళాం. అక్కడ ఇది బాగుంటాయి, లైక్ క్యాజువల్ వేస్ డైలీ యూస్కి అయితే బాగుంటాయి అనేసి I took a cracks. ఇప్పటి వరకు అది వేసుకోలేదు, తీసుకొని ఒక టూ మంత్స్ అయిందేమో, ఆయన కూడా అలానే పెట్టాను. దాని తర్వాత మా అన్న కూడా ట్రై చేశాడు. మా అన్న కూడా ట్రై చేసిన తర్వాత ఓకే, వాడికి కూడా ఏది నచ్చలేదు, బట్ నాకు ఒకటి నచ్చిందని అది వేసుకున్నా. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ చాలా బాగా క్లాస్ తీసుకుంది.
So తీసుకున్న తర్వాత నేను అలా కెమెరా సెట్ చేసి కరెక్ట్గా సెట్ అయిందో లేదో అని ఒకసారి చెక్ చేసా. ఇదే అయిపోయింది. నేను షాపింగ్ చేయడం కన్నా కెమెరా సెట్ చేయడంలోనే నా పని అయిపోయింది. సో అది అయిన తర్వాత మనం అన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ చేశానని తెలుసుకొని ఇంకేమీ వద్దు ఊరికే ఎందుకు అని చెప్పేసి వెళ్ళిపోయి we took a biscuits and అక్కడ మేము కొన్ని మోమోస్ అవన్నీ ట్రై చేసాము. ట్రై చేసిన తర్వాత ఇంటికి వెళ్ళాము, మా అమ్మతో తిట్టించుకున్నాము, పడుకున్నాను, అంతే. So thank you for watching my vlog. మీరు కూడా ఇలానే చేస్తారంటే కామెంట్ చేయండి. Bye, love you all.